Hello, old age matrimony services నుంచి మాట్లాడుతున్నాను. ఏం పేరండి? వయసు ఎంత? ఇప్పుడు డెబ్బై సంవత్సరాలా? చెప్పు తాత. అవ్వ ఉందా? ఎప్పుడు చనిపోయింది అవ్వ? క్యాన్సర్ వచ్చి చనిపోయిందా? కొడుకు వాళ్ళంతా ఢిల్లీలో ఊరు ముంబైలో ఉన్నారా? సరే సరే రా, ఇక్కడ వస్తే అవాయిలు ఉన్నారు, ముప్పై నలభై అవాయిలు ఫోటోలు ఉన్నాయి. నీకు ఏ అవాయి ఇష్టం ఉందో చూస్తే కన్నా మిగతావన్నీ మాట్లాడు. ఆఫీస్కి రావాలా, ఆఫీస్కి వచ్చి మాట్లాడాలా. సరే సరేనా, కస్టమర్ వస్తున్నాడు. సరే నువ్వు రా తాత, ఇడికి రా, చూద్దాం రా. దాన్ని ఉన్నారా మన ముసలోళ్ళు కావాల్సినంత మంది ఉన్నారు అవాయిలు. నీకు ఏ అవాయి నచ్చితే అవాయి నుంచి పెళ్లి చేస్తాం, సరేనా? అవన్నీ మాట్లాడదాం రా, పర్సెంటేజ్లు అవన్నీ మళ్ళీ మాట్లాడదాము. వచ్చే వచ్చే కస్టమర్ వస్తున్నాడు. సరే సరే రా పెద్దాయనా, దా కూర్చో.
నమస్తే తమ్ముడు.
నమస్తే పెద్దాయనా, కూర్చో కూర్చో.
ఆ.
మా సెంటర్ గురించి ఎప్పుడు ఎన్ని బాగా విన్నావా?
ఆ, ఆ, అదే యూట్యూబ్లోనా విన్నాను మీ సెంటర్ గురించి.
ఓ ఓల్డ్ ఏజ్ మ్యాట్రిమోనీ సర్వీసెస్ కేవలం అరవై సంవత్సరాలు నిండిన ముసలి వాళ్ళకు మాత్రమే మేము సంబంధాలు చూస్తున్నాం.
అవును అవును. ఉమ్. అవును.
గత ఇరవై సంవత్సరాల నుంచి మనం ఒక్కరమే రెండు రాష్ట్రాల్లో ఎవరూ లేరు.
ఉమ్.
కాదు, వయసు ఎంత?
అరవై ఆరు.
అరవై ఆరా?
అవును అవును.
ఏం పిల్లలు ఎంతమంది
ఇద్దరు కొడుకులు, ఒకడు ఆస్ట్రేలియా, ఒకడు ఆఫ్రికా.
ఎక్కడున్నారు? ఆఫ్రికాలో వాడు, ఆస్ట్రేలియా వాడు ఉన్నారా?
ఆ, అవును అవును.
అయ్యో, ఒకడే ఉన్నా ఇప్పుడు. ఎట్లా కాదు పెద్దప్ప, అవై చనిపోయి ఎన్ని సంవత్సరాలా?
ఆ, ఒకడే ఉండను. ఆ, ఒక మూడేండ్లు అవుతుంది.
అవై చనిపోయి మూడు సంవత్సరాలా?
అవునవును, మూడేండ్లు అవుతుంది.
ఎట్లా మా సహజ మరణమా?
ఏదో బాత్రూంలో పడి. ఆ, ఆ,
అవును అవునులే. లేదు ఏమో ఏం కదా, బాత్రూముల్లోనూ ఈ మెట్లు జారేది అదే పెద్ద టోల్ గేట్ అయిపోతుంది ఈ మధ్య పాపం పాపం చాలా మంది.
అవును అవునవును. ఉమ్, ఆ,
సరే, మొత్తం సంబంధాలేమో ముప్పై నుంచి ఒక నలభై అవైల్లో ఫోటోలు ఉన్నాయి.
అవునవును. ఆ,
అవన్నీ వాట్సాప్ పంపిస్తాను, అవన్నీ చూసుకుందువు.
పంపి పంపి. ఆ,
ఎట్లా ఆస్తి ఎంత ఉంటుంది నీది?
ఆ, పర్లేదు, ఉండదు. ఒక కింద పైన అప్టేర్ ఉంది.
ఎంత విలువ చేస్తుంది?
ఒక కోటి రూపాయలు పైన చేస్తుంది.
కోటి రూపాయల.
ఆ,
నీకు ఎట్లా నెల నెల జరగడానికి ఎట్లా
ఒక ముప్పై నలభై వేలు పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుందే?
ఆ, పెన్షన్ వస్తుంది, పర్వాలేదు.
పర్వాలేదు.
ఆ, ఆ, పర్వాలేదు.
అంటే రెండు పోర్షన్లు ఉన్నాయి.
ఆ, రెండు పోర్షన్లు ఉన్నాయి. ఒక పోర్షన్లో మేము ఉండాము, ఇంకో పోర్షన్లో బాడికి ఇచ్చిన.
బాడ బాడకి ఇచ్చినారా?
అవును.
కాదు, ఇప్పుడు ఎట్లంటే మనం మొత్తం అవాయిల్ ఫోటోని వాట్సాప్ చేస్తాను.
ఉమ్. చెయ్యి చెయ్యి.
చేసిన తర్వాత మా కమిషన్ వచ్చి, మేము సంబంధం చూస్తాం కదా, కమిషన్ వచ్చి ఐదు శాతం వేయాల నీ ఆస్తి మొత్తంలో.
ఆ, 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 ఆ. అంటే నాకుండే ఆస్తి మొత్తములో ఐదు శాతం మీకు ఇవ్వాలా?
ఐదు శాతం నా కమిషన్.
అరే రే రే రే.
ఇప్పుడు ఎంత? ఒక కోటి బ్యాంకులో ఏమైనా ఉన్నాయా బ్యాలెన్స్
ఆ, బ్యాంక్లో బ్యాలెన్స్ ఏం లేదులే.
ఉందా?
లేదు లేదు
ఉంటే చెప్పు, అది కూడా మొత్తం లెక్కేద్దాం.
లేదు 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 బ్యాంకులో బ్యాలెన్స్ లేదు.
కోటి రూపాయలు అనుకో, కోటి రూపాయలు అంటే ఐదు శాతం అంటే నాకు ఐదు లక్షలు ఇవ్వాలా.
ఒక కోటి రూపాయలు బిల్డింగ్ ఉంది. అవును.
నిన్ను ఇప్పుడు పెళ్లి చేసుకోబోతుంది కదా, మొత్తం ముప్పై మంది నువ్వు ఇష్టపడితే ఎవరినో ఒకరిని, ఆమెకు వచ్చి ఇరవై ఐదు శాతం ఆస్తి రాసేయాల.
ఆ, ఆ, ఆ.
ఆమెకి ఇరవై ఐదు శాతం రాసేయాలా?
ఇరవై ఐదు శాతం రాసేయాలా?
ఆ,
ఇంకా నీతా ఉంటుంది, నాకు ఐదు శాతము, అవైకి ఒక ఇరవై ముప్పై శాతం ఉంటుంది, డెబ్బై శాతం ఉంటుంది కదా.
ఆ,
డెబ్బై శాతము నీ తదనంతరము ఆ యావద్దాస్తి మొత్తము ఆ ముసలి అవై ఉంది కదా, నీ కాబోయే భార్య, ఆమె పేరు మీదే రాసేయాలన్నమాట.
ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆహా, ఆ,
వాట్సాప్ ఉంది కదా, తెలుసు కదా, ఆ ఫోటోలో మొత్తం పంపిస్తా పంపిస్తాను చూడు, పంపించను చూడు, ముప్పై మంది అవయల ఫోటోలు పంపించి చూసుకో.
ఆ, ఉంది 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 ఉందిలే.
మొత్తం ముప్పై మంది ఉన్నారు టోటల్. నీకెవరు
ఏ అంత ముసలి పంపించినావా?
అంతా ముసలి అంటే నువ్వేమైనా పెద్ద పాయమైన నువ్వేమన్నా నీకేమైనా ఇరవై ఇరవై సంవత్సరాలు ఉన్నాయా?
లేదా ఒక ఆంటీనే చూడపా, ఆంటీ ఆంటీ అంటే అవును అవును.
లేదా నీకు ఆంటీ కావాలా? ఇప్పుడు నీకే అరవై ఆరు సంవత్సరాలు కదా, నీకు ఆంటీ అంటే అప్పుడు ఇంకా డెబ్బై ఐదు ఇరవై సంవత్సరాల ఆమె కావాలా?
ఆ,
అట్లా వాళ్ళు కూడా ఉన్నారు ముసలోళ్ళు, చూస్తావా?
నా కాదు కాదు తమ్ముడు, ఆంటీ వయసు ఉండే అమ్మాయిని చూడు అని చెప్పిన.
అంటే ముప్పై ముప్పై సంవత్సరాల అవి ఆ వయసులో రావాలంటే నీకు కనీసం ముప్పై నలభై కోట్లు ఆస్తి ఉండాలా అట్లా వాళ్ళు కావాలనుకుంటే.
ఆ ఆ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఉండే. అరే అరే ఇది ఇది ఒక తిరిగేసి పెట్టినారా?
నీతా ఏంది ఏముంది నీతా ముష్టి కోటి రూపాయలు ఆస్తుంది, అది ముష్టి కోటి రూపాయల ఆస్తి అనేది ఆ అది అసలు డబ్బే కాదు.
ఆ ఆ కోటి రూపాయలు ఆస్తి ఉందబ్బా. అబ్బా, ఆ
నీకేం కావాలా? ఒక అవాయిని పెళ్లి చేసుకో, టైం టు టైం నీ మొక్కలు కూడు పడేస్తారు, పొద్దున మధ్యాహ్నం రాత్రి, ఇంకేదో కాఫీను మాత్రం మూడు పూట్ల వేస్తారు, ఇంకా చేసుకోరాదా?
అవునా?
చూసుకో చూసుకో.
కాదు, ఏ చూసేసి మంచి ఆంటీని చూడు.
కాదులే, ముష్టి కోటి రూపాయలకి ఎవరు రారా? ఆ ముష్టి ఆ ముష్టి వాళ్ళు కూడా దొరక చచ్చిపోతున్నారు.
కాదు, నీ నీకు ఇచ్చే కమిషన్ ఇస్తాను, మంచి ఆంటీని చూడు.
ఏందనుకుంటాడా? ఇచ్చినా కూడా రారులే తాత, నా మాట ముప్పై మంది ఉన్నారు, చూసుకో.
ఆ చూడు చూడు.
నాకు వేరే వాళ్ళు వస్తారు, కస్టమర్లు వస్తారు, చూసుకొని అవునా ఈరోజు చూసుకో.
ఆ, రోజు ఆ, ఆ, ఆ,
చూసుకున్న తర్వాత మళ్ళీ రేపు రా. ఆ ముప్పై మందిలో ఏ అవై నీకు ఇష్టం ఉంటే అవై నీకు పిల్లంపిస్తా, పిల్లంపించి అన్ని మాట్లాడి మంచి ముహూర్తం చూసి పెళ్లి చేద్దాం, సరేనా?
ఆ. అన్ని సెటిల్మెంట్లు అన్ని నువ్వు బాగా చేయాలా నీట్గా.
చేస్తాము చేస్తాము.
ఆ ఆయనకి రేపు పొద్దున మనకి ఆయనకి ఏమి పేచీలు రాకుండా, మధ్యలో నిన్ను పిలుచుకోకుండా.
ఏంది రా ఏంది రా అట్లా ఏంది లేదు, ముసలి వాళ్ళకి ఏం గొడవలు వస్తాయి పోరా.
ఆ ఆ?
కాదు ఎవరు ఆడ బయట రండి రండి రండి, పో తాత నువ్వు పో తాత.
సరే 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 వయసునా?
నమస్తే సార్.
నమస్తే.
మీది ఓల్డ్ ఏజ్ మ్యాట్రీ మోన్ సర్వీసెస్ది చూసి వచ్చాను సార్ యూట్యూబ్లో.
అవునవును.
అందుకని ఒక నాది యాభై ఐదు సార్.
ఎంత వయసు నీదే? యాభై ఐదా?
ఉమ్.
మీ భార్య చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయింది?
ఆ, లేదు సార్, నా భార్య ఉంది, బతికే ఉంది నా భార్య. నేను నా భార్య చాలా బాగున్నాము.
మళ్ళీ బాగుంటే మళ్ళీ రెండో పెళ్ళి మళ్ళీ మేము ఇట్లా చేసే లేదు. భార్య చనిపోయిన వాళ్ళకి మాత్రమే మేము పెళ్లి సంబంధం చూస్తాం. నువ్వు భార్యను పెట్టుకొని ప్రాణంతో ఉంది కదా నీ భార్య, మళ్ళీ రెండో పెళ్ళి ఎట్లా చేసుకుంటావు నువ్వు?
లేదు లేదు సార్, లేదు అలా మీరు పొరపాటు పడుతున్నారు సార్. పెళ్ళి నాకు కాదు సార్, మా నాయనకి.
మీ నాన్నకా?
ఆ, మా నాయన.
మళ్ళీ ఆ మాట ఆ మాట ముక్కు ఆ మాట ముందు చెప్పాలి కదా నువ్వు, నీకనుకుంటున్నా నేను.
లే నాకు కాదు సార్, నీ డెబ్బై ఐదు సార్.
ఎంత మీ నాన్న వయసు? డెబ్బై ఐదు సంవత్సరాల.
ఆ, నేను నా భార్య బెంగళూరులో ఉన్నాం సార్.
ఏడున్నారు? మళ్ళీ బెంగళూరులో ఉన్నాడు, మీ నాన్నని పోయి నీ దగ్గర పెట్టుకోవచ్చు కదా.
పెట్టుకోవచ్చు సార్. మా నాయన నేను నా దగ్గర పెట్టుకున్నానంటే నా పిల్లం నన్ను బయటికి పొమ్మంటది అట్లా.
బా, ఈ పెళ్ళాలతో ఇదేనబ్బా తలనొప్పి వస్తుంది. ఈ పెళ్ళాలు సరిగ్గా లేకనే ఈ ముసలోళ్ళు పాపం వదిలేస్తున్నారు అందులో.
ఆ, నువ్వు ను- నువ్వు మీ నాయన్ని పిలుచుకొని ఇద్దరు బయటికి పోండి అంటది. అందుకు ఎందుకు రిస్క్ అని మా నాయనకి పెళ్లి చేద్దాము అని అట్లా నిర్ణయం తీసుకున్నాను సార్.
అవును అవునులే. అంటే మీ నాన్న మీ ఇంట్లో పెట్టుకుంటే నిన్ను కూడా బయటకు పంపంటుంది.
ఇద్దరిని పొమ్మంటాను బయటికి,
ఇంక ఇద్దరు బయటకు పోయేదానికంటే నువ్వు ఒకరే ఇంట్లో ఉండేది మేలు కదా, మేలు కదా.
మేలు కదా అట్లా.
సరే సరే, ఇప్పుడు మొత్తము ఎంత ఉంది మీ నాన్నకి ఆస్తి ఏమనుందా?
ఆ.
ఎట్లా
సార్ ఇక్కడే అనంతపురంలో మనకు డబుల్ బెడ్రూమ్ ఒకటి ఉంది సార్, ఫ్లాట్ ఒక కోటి రూపాయలు ఉంటుంది సార్ దాని విలువ.
ఎంత ఉంటుంది విలువ? విలువ ఎంత ఉంటుంది? కోటి రూపాయలా?
ఆ.
ఇంకా ఓకే ఓకే, ఎంత వస్తుంది?
తర్వాత పెన్షనర్ మా నాన్న, అదొకటి ఉంది మళ్ళీ అడ్వాంటేజ్.
ఎంత?
ముప్పై ఐదు వేలు వస్తుంది ఇప్పుడు పెన్షన్.
అంతే అంతేనా? సరే, మొత్తం మన దగ్గర ఒక ముప్పై మంది అవయలు ఉన్నారు ముసలోళ్ళు. ఒక మీ నాన్న వయసు ఎంత? డెబ్బై ఐదా?
డెబ్బై ఐదు.
మళ్ళీ ఒక డెబ్బై సంవత్సరాల ముసలోళ్ళని ఒక పది ఫోటోలు నీకు వాట్సాప్ పెడతా, మీ నాన్న పోయి చూపించు.
ఆ, ఆ,
ఆ అవయలు మొత్తం పది మంది ఉన్నారు కదా, వాళ్ళని ఎవరిని ఇష్టపడతాడో మీ నాన్న నచ్చితే ఆమెనే ఇచ్చి మనము మంచి ముహూర్తం చూసి పెళ్లి చేద్దాము.
ఉమ్. మా నాయనకి నచ్చితే, ఎవరు నచ్చినారో కనుక్కొని. ఉమ్, ఉమ్. కాదు సార్, ఫార్మాలిటీస్ ఎట్లా మీకు? అంటే, ఆ,
ఫార్మాలిటీస్ ఏమీ లేదు. మీ నా మీ నాన్న ఆస్తి ఎంత అయితే ఉందో ఆ ఆస్తి మొత్తంలో ఫైవ్ పర్సెంట్ వచ్చి నాకే మీడియేటర్గా, ఓ ఇరవై ఐదు శాతం వచ్చి అంటే ముస్లామికి, అంటే కాబోయే మీ అమ్మకి, కాబోయే మీ అమ్మకి వచ్చే అమ్మకి అదొకటి ఇవ్వాల్సిందే.
ఆ, ఉమ్, ఆ, ఆ. వచ్చే అమ్మకి. ఆ, ఆ, ఆ,
ఇరవై ఐదు శాతం వచ్చి తాళి కట్టక ముందు ఇరవై ఐదు శాతం ఆమె పేరు మీద రాసియాల.
ఆ, వీలునామారా?
వీళ్ళ వీళ్ళ కదా రాసియాల్సిందే పూర్తి పూర్తిగా.
ఆ, రా అబ్బా. ఆ,
మిగతాది వచ్చి మీ నాన్న తదనంతరము ఈమెకి దక్కే విధంగా వీలునామా రాయాల.
ఆ, డెబ్బై ఐదు శాతం వీ- వీలునామా. ఆ, అవునులే అవునులే సార్.
వీలునామా రాయాల. ఒకవేళ రాయలేదు అనుకో వీలునామా, వీళ్ళు నువ్వు కొడుకు వారసుడు కదా, నువ్వు మళ్ళీ వచ్చే ఆస్తి కావాలా, నేను కదా వారసుని కోర్టుకు పోతే ఇబ్బంది కదా.
ఆ, ఆ. లేదు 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 సార్, అట్లా పోను సార్. మా నాయన బాగా హ్యాపీగా ఉంటే చాలు సార్. మా నాయన హ్యాపీ సంతోషం కావాలా నాకు మా నాయన.
మీ నాన్న సంతోషం కోరుకుంటున్నావు, ఏం కావాలి ముసలోనికి?
ఆ,
టైం టు టైం ఏదో టిఫిన్ పెట్టేవాళ్ళు కదా, అన్నం పెట్టే మాత్రలు ఇవ్వాలి అంతే కదా.
ఆ, ఉమ్, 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 అంతే.
ఎడిదిరి మీ వద్దకు రాకూడదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, అదే కదా మీ ఉద్దేశం.
రాకూడదు, పెట్టకూడదు, నా భార్యకి అస్సలు ఇబ్బంది పెట్టకూడదు.
ఇంక ఇబ్బంది పెట్టకూడదు.
ఆ, అంతే,
ఒకవేళ చనిపోయిన తర్వాత కలిసి ఏదో వస్తారు, అట్లా పాత పెడతారు, గుంతలేకేస్తారు, అక్కడ వెళ్ళిపోతారు, అక్కడ పీడది అయిపోయిందని అంతే కదా.
వెళ్ళిపోతాం సార్, అంతే సార్, కరెక్ట్.
ఇప్పుడు చేసే కొడుకులు కూతుర్లు అదే కదా.
ఆ, ఆ, ఉంది సార్.
సరే సరే, వాట్సాప్ ఉందే ఆన్ చేసుకో.
ఉమ్,
ఓ పదహైదు మంది ముసలోళ్ళు అవయలు ఉన్నారు, వాళ్ళు పంపిస్తాను.
ఆ, అట్లే కానీ సార్.
వచ్చినాయి చూడు ఫోటోలు.
ఆ, సార్ సార్.
ఆ పదహైదు మంది అవయలలో మొత్తం ఇప్పుడు పంపించినది డెబ్బై డెబ్బై తొమ్మిది ముసలోళ్ళు పంపించిన.
ఆ, ఆ,
వాళ్ళు చూపించు మీ నాన్నకి, ఏ అవయ అయితే ఇష్టపడతాడో ఆమెతో మంచి ముహూర్తం చూసి పెళ్లి చేద్దాం, సరేనా?
ఆ, ఉమ్. అట్లే కానీ సార్, మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను సార్.
పో మరి, ఇంకా వస్తారు. ఎవరు ఆడ వెయిట్ చేస్తారు?
నాన్నకి నచ్చితే
బయట ఎందుకు వెయిట్ చేస్తారు? లోపలికి రండి, లోపలికి రండి, మీరు వెళ్ళండి, లోపలికి రండి.
ఉంటాను సార్, ఉంటాను సార్, ఉంటాను.
ఇప్పుడు మీ భార్య రీసెంట్గానా?
రీసెంట్గా
సరే సరే. ఆస్తి ఎంత ఉంది నీ పేరు మీద?
ఆస్తి ఒక యాభై ఎకరాలు ఉంటుంది.
యాభై ఎకరాలంటే ఏముంటుంది? ఎకరా మా అంటే ఎకరా కోటి రూపాయలు పోతుంది.
అదే కోటి రూపాయలు పోతుంది ఎకరా.
ఎట్లా హైవే కళ్ళు ఉందా అంటే యాభై కోట్లు.
హైవే
ఇంకేమైనా ఇండ్లు అవి ఎన్ని ఉన్నాయి?
ఉన్నాయి, రెండు ఇళ్ళు ఉన్నాయి.
ఎంత పోతుంది?
కోటి రూపాయలు.
కోటి రూపాయల? సరే, ఇప్పుడు మొత్తం మా దగ్గర ఒక ఇరవై ఫోటోలు ఉన్నాయి. దానికంటే ముందు ఏమిటంటే మా ఓల్డ్ ఏజ్ మ్యాట్రిమోనీ సర్వీసెస్లో ఒకవేళ సంబంధం ఫోటోలు పంపిస్తా. ఇప్పుడు సంబంధం మేము కుదిర్చినాం అనుకో, నువ్వు ఇష్టపడి మొత్తం మాకు ఫైవ్ పర్సెంట్ ఇవ్వాల. నీకు మొత్తం యాభై కోట్లు ఉంది కదా భూమి, యాభై కోట్లు మళ్ళీ కోటి రూపాయల ఈ ఇల్లు ఇల్లు ఎంత కోటి అనుకో, దాంట్లో ఫైవ్ పర్సెంట్ నాకి, ఫైవ్ పర్సెంట్ నువ్వు ఏమన్నా ఇష్టపడతావు కదా, ఫోటోలు పంపిస్తావా వాళ్ళ ఫోటోలు, వాళ్ళకి ఇరవై శాతం రిజిస్టర్ చేయాలి.
అవును అవును. ఫైవ్ పర్సెంట్ ఇరవై ఐదు శాతం నాకు ఉండే దాంట్లో
ఇరవై ఐదు శాతం మళ్ళీ వీలునామా కూడా రాయాలి. నీ తదనంతరం మొత్తం ఆస్తి అంతా వీళ్ళకి అని రాయాలి. మళ్ళీ మీ పిల్లలు వచ్చి మేము వారసులము, మా నాన్న ఆస్తి అంటే కుదరదు అట్లా రాయాల.
వీళ్ళ రాయాల్సిందేనా?
దానికంటే ముందు ఏమిటంటే మీ భార్య డెత్ సర్టిఫికెట్ మాకు చూపించాలి. ఎవరైతే డెత్ సర్టిఫికెట్ చూపిస్తారో వాళ్ళకు మాత్రమే మేము పెళ్ళిళ్ళు చేస్తున్నాం, సరేనా?
అవును.
ఏ డెత్ సర్టిఫికెట్ లేదు ఉందా?
లేదు, ఇంట్లో ఉంది. ఇంట్లో చూడాలి, ఇంట్లో ఏడో పెట్టినాను, ఇంట్లో ఉంది.
ఇంట్లో ఉందా? మళ్ళీ వాట్సాప్లో పెట్టించుకొని నాకు చూపించు. వాట్సాప్
పెడతా పెడతా పెడతాను పెడతాను.
ఉందా వాట్సాప్?
ఉండాలి.
సరేనా? సరే, ఓ పని చేస్తావా, మళ్ళీ రేపు తీసుకొని వస్తావా? డెత్ సర్టిఫికెట్ చూపిస్తే నేను ఫోటోలు నీకు పంపిస్తాను.
చూపించిందేనా కంపల్సరీ? అదే
కంపల్సరీ డెత్ సర్టిఫికెట్ ఉన్న ఉన్న వాళ్ళకు మాత్రమే సంబంధాలు చూసేది.
రేపు చూపిస్తాలే.
రేపు కాదు, రేపు నువ్వు డెత్ సర్టిఫికెట్ నాకు చూపిస్తేనే నేను ఫోటోలన్నీ నీకు వాట్సాప్ చేస్తా, లేకపోతే చేయనట్లా.
పంపిస్తాను ఎట్లయితే పంపిస్తా.
పంపిస్తావా? పో మరి, పోయేసి రేపు తీసుకోండి రా డెత్ సర్టిఫికెట్ తీసుకోండి రా.
సరే సరే.
చెప్పు. యాభై ఎకరాల ఆస్తి అంటే యాభై కోట్లు అంటే ఇంకా కోటి రూపాయలు ఆస్తి ఉందంట. ఇట్లా పార్టీ నెలకు ఒక్కడికి తగిలితే యాభై కోట్లు అంటే ఫైవ్ పర్సెంట్ తీసుకుంటున్నాము, యాభై లక్షలు. మళ్ళీ కోటి రూపాయలు ఫైవ్ పర్సెంట్ అదొక ఐదు, మొత్తం యాభై ఐదు లక్షలు వస్తుంది నాకు ఒక్కనికే. అబ్బా, ఇట్లా పార్టీలో నెలకు ఒక్కటి పెడితే ఇట్లా అపార్ట్మెంట్లు పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎన్ని కట్టియాలో ఏం కథ. రేపు వస్తాడు ఈ వారంలోనే, మంచి ముహూర్తం లేకపోయినా సరే వీళ్ళకి పెళ్లి చేసి ఫస్ట్ ఆ యాభై ఐదు లక్షలు మన అకౌంట్లోకి వేసుకుంటే జీవితం బ్రహ్మాండంగా ఉండొచ్చు. ఏంటి పోయేస్తాను, ఎవరు ఫోన్ చేస్తున్నారు? ఏపా నాగరాజు, ఏం చాలా రోజులే ఫోన్ చేయకి, ఏం జరుగుతుందప్ప? ఏం బిజినెస్ జరగలే ఈ ఒక రెండు సంవత్సరాలు అయింది, ఏం బిజినెస్లే జరగకుండా ఉన్నాయి. పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం కనీసం అంటే నెలకి ఐదారు మంది ముసలోళ్ళకి పెళ్లి చేస్తా అంటే డబ్బు కూడా బాగుండే, నెలకు ఒక్కడు కూడా రావట్లే. ఏం చేయాలో ఏం కథ అర్థమే కాకుండా ఉందా. ఈ ఎక్కడ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు ఈ ముసలు? నాకు ఈ మధ్య ఏమైందంటే ఈ ముసళ్ళు అంతా ఓల్డ్ ఏజ్ హోముల్లో చేరుతున్నారు కదా, ఆ ఓల్డ్ ఏజ్ హోమ్లోను ఒకరికొకరు ప్రేమించుకుంటున్నారు ఈ ముసలోళ్ళు కూడా. వాళ్ళ ప్రేమని ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ హెడ్కు చెప్తున్నారు. వాళ్ళే ఇద్దరికి పెళ్ళిళ్ళు చేసి అక్షింతలు వేస్తున్నారు. మన వద్ద వరకు కూడా రాకోకుండా ఉండే. ఏమో ఏం కథ, చాలా బిజినెస్ అయితే పూర్తి తగ్గిపోయిందప్ప. ఏమో ఏం కథ, ఈ నెల అంతైనా ఐదు లక్షలు కూడా రాలే. సరే సరేలే, మళ్ళీ కలుద్దాంలే.
ఈ మ్యారేజ్ బ్యూరో సర్వీస్ వాళ్ళంతా నాలుగైదు లక్షలు కమిషన్ అడుగుతున్నారు. సంబంధం చూడమంటే డెత్ సర్టిఫికేట్ కావాలంటారు. ఆ? ఇంత అద్దమానం అయితే ఎట్లబ్బా? ఇంట్లో లక్షణంగా నా భార్య ఆరు బాగుంది నా భార్య. ఏదో రెండో పెళ్లి చేసుకుందామని అది పెడతాడు, సర్టిఫికేట్ సర్టిఫికేట్ వీళ్ళు నమ్ముకుంటే కాదులే. వీళ్ళు ఏ సొంతంగా నేనే ట్రై చేసుకుని ఏడోసారి చూసి పెళ్లి చేసుకుంటే రెడీ చేసేసుకుంటే వీళ్ళు నమ్ముకుంటే కాదు.